హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారైతే నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు సింపుల్గా ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా తినాలి అనుకుంటే పులియాగ్రి అండి. మనకి బయట షాపుల్లో మనకి 10 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతాయి, రెడీమేడ్ పౌడరు. చాలా బాగుంటుందండి. మా తమిళనాడు, కర్ణాటక ఇటు సైడ్ వాళ్ళు పులియాగ్రి అనేది చాలా ఫేమస్, చాలా బాగా చేసుకుంటారు కూడా. అది మనం రెడీమేడ్ ప్యాకెట్ తీసుకొచ్చుకొని రైస్ వండి పక్కన పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవేనండి పులియాగ్రి ప్యాకెట్స్. దానికోసం పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ లేదండి. కొంచెం ఆయిల్ వేసుకొని కరేపాకు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్, వాళ్ళు ఆల్రెడీ పోపు అన్నీ వేసి ఉంటారు కాబట్టి సాల్ట్ పోపు అన్నీ ఉంటాయి కాబట్టి మనం జస్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపటలాడాక ఇదిగోండి ఈ పులియాగ్రి పౌడర్స్ ఉంటాయి కదా, దీన్ని కనుక ఒకసారి మిక్స్ చేసి రైస్ వేసి కలుపుకొని లాస్ట్లో కనుక మనకి కొంచెం సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక నిమ్మ చెక్క కనుక పిండుకున్నామంటే పుల్ల పుల్లగా అద్దరిపోయే పులియాగ్రి అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇవి మనం ఎప్పుడన్నా ఊరెళ్ళి వచ్చినప్పుడు హడావిడిగా ఇంట్లో ఏం లేవు అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా రైస్ పెట్టేసుకొని ఇలాంటి పులియాగ్రి ప్యాకెట్స్ తెచ్చుకొని లంచ్ బాక్స్లోకి, హస్బెండ్ ఆఫీస్ క్యారియర్లోకి కూడా చాలా చక్కగా పెట్టి పంపించవచ్చండి. ఈ రోజుల్లో బయట తినే ఫుడ్ కన్నా మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవడం చాలా హెల్త్ కూడా మంచిది. ఇవి మనం డైలీ తినం కాబట్టి అప్పుడప్పుడే కాబట్టి ఏం కాదండి. ఇది అంత అన్హెల్దీ ఫుడ్ కూడా ఏమీ కాదు. ఇది చింతపండు పులిహోర లాంటిది, కాకపోతే దీంట్లో ఇంగువ, కొంచెం బెల్లం, వాళ్ళు తమిళనాడు వాళ్ళు కాబట్టి కొంచెం ఫ్లేవర్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. దీన్ని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, వాళ్ళే దాంట్లో పోపు, నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి, నెక్స్ట్ పల్లీలు ఇవన్నీ వేసి ఉంటారు. పిల్లలకు కనుక లంచ్ బాక్స్లోకి, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ ఇలా వైట్ రైస్ వండేసి పులియాగిరి కట్టి పంపించేసి కొంచెం వేడి చేయకుండా పెరుగన్నం కనుక కట్టి పంపించేసామంటే అదిరిపోతుందండి. వాళ్ళు కూడా హ్యాపీగా బోర్ ఫీల్ అవ్వకుండా రోజు ఒకటే ఫుడ్, రొటీన్ ఫుడ్ కాకుండా ఇలా అప్పుడప్పుడు కనుక చేసి పెట్టామంటే చాలా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మారం చేయకుండా లాస్ట్లో నిమ్మకాయ పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇలానే మనకి లెమన్ రైస్, నెక్స్ట్ వచ్చేసి టొమాటో రైస్, పుదీనా రైస్, కొరియాండర్ రైస్ ఇలాంటి ప్యాకెట్స్ కూడా దొరుకుతాయండి. ఎప్పుడన్నా వీక్లీ వీక్లీ ఒక వీక్లీలో ఒక రోజు పిల్లలకి ఇలా చేసి పెట్టండి. వాళ్ళకి కొంచెం ఆ డిఫరెంట్ ఫుడ్ టేస్ట్ చేసినట్టు అనిపిస్తుంది, అలాగే హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను మిగతా పౌడర్స్ ఏమీ ట్రై చేయలేదులే, కానీ ఈ పులియాగ్రి మాత్రం మేము బెంగళూరులో ఉన్నప్పటి నుంచి వాడుతున్నాం కాబట్టి బాగా అనిపిస్తుంది. ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా మనం శ్రావణ మాసంలో దేవునికి నైవేద్యంగా కూడా అండి ఇలా ఈ ప్యాకెట్స్ తీసుకొచ్చుకొని ఒక వెరైటీగా చేసి పెట్టుకోవచ్చు. ఓకేనా? Please subscribe.